శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం తోటవాడ B.C. బాలుర వసతి గృహం అధ్వాన స్థితిలో ఉంది. వసతి గృహం శిథిలావస్థకు చేరటంతో స్లాబ్ పెచ్చులూడి ఇనుప చువ్వలు వేలాడుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు.
శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం తోటవాడ మేజర్ పంచాయతీలో B.C. బాలుర వసతి గృహం నిర్మించి ఇప్పటికీ దాదాపు నలభై ఐదు సంవత్సరాల పైనే అవుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో వసతి గృహ నిర్మాణంపై అధికారులు నిర్లక్ష్యం వహించడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వసతి గృహం శిథిలావస్థకు చేరింది. గోడలు బీటలు వారి విద్యార్థుల గదుల్లో పైకప్పు పెచ్చులూడి ఇనుప చువ్వలు కిందకు వేలాడుతున్నాయి. గదుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఎక్కువగా వరండాలోనే చదువు సాగిస్తున్నారు.
బిల్డింగ్ కలిపి ఏం బాగోలేదు. బిల్డింగ్ ఎప్పుడు ఏ పిచ్చి పడిపోతుందో తెలియదు. మేమందరం ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాం. పడుకోవాలంటే భయం వేస్తుంది. ఎక్కడ ఏ పిచ్చి పడిపోతుందో తెలీదు. అన్నం తిన్నప్పుడు కలిపి పెచ్చులు పడుతున్నాయి అన్నం ప్లేట్లో.
ఇక్కడ చూస్తే హాస్టల్ మొత్తం బాగోలేదు, పెచ్చులు గట్ట పడుతున్నాయి, ఈ బాత్రూమ్లు గట్ట ఏం బాగోలేదు. కింద సంవత్సరం ఆ కింద సంవత్సరం నుంచి ఉన్నాం కానీ అయినా సరే హాస్టల్కి ఏటి వసతులు ఏటి సరిగ్గా అందలేదు. మాకు వసతులు కల్పించాలని కోరుతున్నాం గవర్నమెంట్కి.
ఒకప్పుడు మూడు వందలకు పైగా విద్యార్థులు ఉండే ఈ వసతి గృహంలో ప్రస్తుతం నలభై ఐదు మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. వసతుల కొరత కారణంగా ఇక్కడ చేర్చడానికి విద్యార్థుల తల్లిదండ్రులు భయపడుతున్నారు. వర్షాకాలంలో స్లాబుల నుంచి నీరు కారుతుందని విద్యార్థులు చెబుతున్నారు. కిటికీలు సరిగా లేకపోవడంతో నిత్యం దోమల బెడద ఉంటుందని, దీంతో అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోవట్లేదని తెలిపారు.
పడుకోవడానికి భయం వేస్తుంది, చలిగా ఉంది, దోమలు గట్రా వస్తున్నాయి. ఇంకా ఇంకా స్టడీ అవర్స్ పెట్టాలంటే వర్షం పడి వాటర్ వచ్చేస్తున్నాయి రూమ్లోనికి. మా అమ్మలు హాస్టల్ జాయిన్ చేయాలంటే డబ్బులు లేవు కదా అని ఈ హాస్టల్ జాయిన్ చేశారు. కొత్త హాస్టల్ కావాలని చంద్రబాబు నాయుడు కోరుతున్నా.
ఈ హాస్టల్ వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంది. వర్షాకాలం పడేటప్పుడు హాస్టల్లోన రూమ్లో నీళ్ళు వచ్చేస్తుంది మరియు రూమ్ పడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఒకసారి మేము ఒక రూమ్లో పడుకున్నప్పుడు ఇంకో రూమ్లో కెచ్చులు పడిపోవడం జరిగింది. ఒకసారి నా మీద కూడా కెచ్చు పడిపోవడం జరిగిందండి. చలికాలం జా బాగా ఇబ్బందిగా ఉంది. కిటికీల నుంచి చాలా దోమలు వచ్చేస్తున్నాయి. పడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందండి. ఒక్క రూమ్లో ఎక్కువ మంది వేసి పడుకుంటున్నాం. చదువుకోవడానికి చాలా అవ్వట్లేదండి. స్టడీ అవర్లోన బయటకు చదువుకోవడానికి కూడా అవ్వట్లేదు. రూమ్లో చదువుకోవాలంటే ఫ్యాన్లు కొద్దిగా లేవండి. మా తల్లిదండ్రులు కూడా చాలా భయపడుతున్నారండి. ఇది మా హాస్టల్ పరిస్థితి అండి. కొత్త బిల్డింగ్ కట్టిస్తారని గవర్నమెంట్ కోరుకుంటున్నామండి.
గత ప్రభుత్వ హయాంలో కనీసం మరమ్మతులు చేపట్టకపోవడంతో తోటవాడ B.C. బాలుర వసతి గృహం పూర్తిగా శిథిలావస్థకు చేరింది. దీంతో ఎప్పుడు కూలిపోతుందని విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లగక్కుతున్నారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో నూతన వసతి గృహం నిర్మించి తమ సమస్యలు పరిష్కరించాలంటూ విద్యార్థులందరూ కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.